Hello friends, welcome to my channel. Friends, మనకి 1499 వేకెన్సీస్తో మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేయడానికి సంబంధించి చాలా మంచి నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి టోటల్ 1499 వేకెన్సీస్తో రిలీజ్ అయినటువంటి ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు 17th April లోపు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. చాలా డిపార్ట్మెంట్స్లో 10th, 10+2 any degree qualifications ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకునే విధంగా మనకి చాలా మంచి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకి మున్సిపల్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్స్లోనే ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 1499 వేకెన్సీస్ అయితే మనకి అఫీషియల్గా రిలీజ్ చేశారు. ఇందులో మనకి junior assistant, attender, assistant, lab technician, junior laboratory assistant, armourer, programmer, assistant manager, accounts assistant, personal assistant అని, ఫీల్డ్ క్లర్క్ అని ఇలాగ చాలా రకాల వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ దీనికి సంబంధించినటువంటి టేబుల్లో మీరైతే చూడొచ్చు. ఈ నోటిఫికేషన్ మనకి ఆల్ ఇండియా సిటిజన్స్ అందరూ అప్లై చేసుకునే విధంగా Delhi Subordinate Services Selection Board Dsssb అనేటువంటి డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్గా రిలీజ్ చేశారు. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు 17th April లోపు అప్లై చేసుకుంటే మీకు సింగిల్ రిటెన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి మీకు జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. ఆల్ ఇండియా సిటిజన్స్ అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు.
సో ఈ పోస్టులకి సంబంధించి పోస్టుల వారీగా ఏ కేటగిరీకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో కొన్ని పోస్టులకి 18 నుంచి 27 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. మరి కొన్ని పోస్టులకి 18 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు ఉంటే మీరు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా Group C non gazetted non మినిస్టీరియల్కి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ స్థాయి పోస్టులు అనమాట. సో ఈ పోస్టులకి మీకు 10th, 10+2 any degree qualification ఉంటే ఖచ్చితంగా మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే కల్పిస్తున్నారు. సో ఈ పోస్టులకి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే the candidate must be a citizen of India అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇండియన్ ఎలిజిబుల్ సిటిజన్స్ అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మనకు అవకాశం అయితే ఇచ్చారు. కాబట్టి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే 100 రూపీస్ ఫీ మీరు పే చేసి ఈ పోస్టులకి అప్లై చేయండి. Women candidates, SC, ST candidates, physically handicapped and ex servicemen క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీ అయితే లేదు. మీరు ఫ్రీగా అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మీకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. GK, reasoning, aptitude, English language నుంచి మనకి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ హిందీ అండ్ ఇంగ్లీష్లో మనకి క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. సో వేరే లాంగ్వేజెస్లో అయితే ఉండదు. సో టోటల్గా 200 మార్క్స్కి సంబంధించి మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో కూడా మీరు ఈ నోటిఫికేషన్లోనే చూడొచ్చు. సో డిస్క్రిప్షన్లో నేను మీకు ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ని ప్రొవైడ్ చేస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్స్ పెట్టుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.